మీ అందరినీ ఆహ్వానించిన మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, మొట్టమొదటిసారిగా ఇండియాలో ఓన్లీ కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రోస్టేట్ క్యాన్సర్కి ఆపరేషన్ చేసే టెక్నాలజీ మా దగ్గర అవైలబుల్ ఉంది. And I want to acknowledge ఇది కిమ్స్ హాస్పిటల్స్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇది మెయిన్గా కారణం ఏంటి అని అంటే, ఇప్పటివరకు మనకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ప్రోస్టేట్ క్యాన్సర్కి సంబంధించి రాడికల్ ప్రోస్టెక్టమీ అయినా రేడియోథెరపీ అయినా వాటి వల్ల చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. పేషెంట్స్కి యూరిన్ లీక్ అవ్వడము సర్జరీ తర్వాత, ఆర్ సెక్షువల్ ఫంక్షన్లో ప్రాబ్లం రావడం, అంటే ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ రావడము, అంగం గట్టిపడడానికి ప్రాబ్లం రావడం ఉంటుంది సర్జరీస్ తర్వాత కన్వెన్షనల్ ఇప్పటివరకు మనకున్న ట్రీట్మెంట్స్ బట్టి. కానీ ఈ తుల్సా ప్రో కొత్త టెక్నాలజీతో ఏంటి అని అంటే పేషెంట్స్కి ఎటువంటి మేజర్ సర్జరీ are కోత లేకుండా, కట్ లేకుండా, ఓన్లీ తక్కువ టైంలో డిశ్చార్జ్ అయ్యేటట్టు, only the same day discharge అయ్యేటట్టు ఉంటుంది. అండ్ ఇలాంటి ఏదైతే ఎరెక్షన్ ప్రాబ్లం ఉంటుందో, అంగం గట్టిపడిపోవడము సర్జరీ తర్వాత, యూరిన్ లీక్ అవ్వడం, ఇలాంటి ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా మనం తుల్సా ప్రోతో సర్జరీ చేయవచ్చు. అండ్ ఎటువంటి పేషెంట్కైనా కూడా, ఏ ఏజ్లో ఉన్న పేషెంట్కైనా కూడా, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్కైనా కూడా, ఇంకా ఎటువంటి మేజర్ సర్జరీకి ఫిట్ కాని పేషెంట్ కూడా మనము తుల్సా ప్రోతో సర్జరీ చేయవచ్చు. అండ్ ఇంతవరకు మనకున్న treatment options, standard treatment options ఏవేవి ఉన్నాయో వాటితో ఎటువంటి బెనిఫిట్ ఉంటుందో అటువంటి బెనిఫిటే దీంతో కూడా ఉంటుంది. కానీ మెయిన్ కాంప్లికేషన్స్ అనేవి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి very very minimal or nil అని చెప్పొచ్చు. సో మీ అందరికి నేను తెలియజేయదలుచుకున్నది ఏంటి అని అంటే, ఇది ఎక్కువ మందికి తెలియడం వల్ల మన ఇండియాలో ఉన్న పేషెంట్స్ అందరూ కూడా దీనివల్ల ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాము. మరి ఒకసారి కిమ్స్ హాస్పిటల్స్ కూడా మాకు ఇలాంటి టెక్నాలజీతో పేషెంట్స్కి ట్రీట్ చేయడానికి చిన్న ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా సునాయాసంగా the same day patient discharge అయ్యేటట్లు, ఇంత మేజర్ సర్జరీ, మేజర్ క్యాన్సర్ ఉన్నా కూడా ట్రీట్ చేయడానికి మాకు ఈ టెక్నాలజీ ఇచ్చినందుకు కూడా కిమ్స్ హాస్పిటల్స్ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you. ఇండియాలోనే కాదు, సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ టెక్నాలజీ మన దగ్గర అవైలబుల్ ఉంది. అది ఓన్లీ కిమ్స్ హాస్పిటల్లోనే. ఇంతవరకు ఓన్లీ వెస్టర్న్ కంట్రీస్లో, యూఎస్, యూకేలో, జర్మనీ, ఫిలిప్పీన్స్ ఇక్కడ ఉంది. సో ఇటువంటి అడ్వాంటేజెస్ ఉన్న టెక్నాలజీ మన ఇండియన్స్కి కూడా అందజేయాలనే ఉద్దేశంతోనే మన కిమ్స్ మేనేజ్మెంట్ భాస్కర్ సార్ గారు కూడా ఇంత కాస్ట్లీ టెక్నాలజీ అయినా కూడా మన ఇండియాలో మొట్టమొదటిసారిగా మనం తెప్పించాం.
ఏ దేశ టెక్నాలజీ సార్? జపానా?
ఇది కెనడా బేస్డ్ టెక్నాలజీ అండి.
సార్, మీ అబ్జర్వేషన్లో ఎంత పర్సెంటేజ్ ఉంది సార్ ఈ టైప్ ఆఫ్ Cancer?
Cancer world wide ఇండియాలో సేమ్ పర్సంటేజే ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు చూసుకోవాలనుకుంటే world wide incidence around 50+ years, 50+ years ఉన్న మేల్స్లో అందరిలో ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని మనము ముందుగా పసిగట్టడానికి ఏంటంటే, రెగ్యులర్గా ఎవరైతే మన చెకప్ కోసం వస్తామో వాళ్ళకి పిఎస్ఏ స్క్రీనింగ్ అని ఒకటి చేస్తాం. పిఎస్ఏ స్క్రీనింగ్ చేస్తే ఎర్లీ స్టేజ్లోనే మనం డయాగ్నోస్ చేయగలుగుతాము. అండ్ డయాగ్నోస్ చేస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇస్తే లాంగ్ లైఫ్ ఉంటుంది and completely curable prostate cancer.
చేయాల్సి వస్తుంది. And it's not common that surgery. ఎందుకు చేయము అంటే, because most of the patients are usually 70 years and వాళ్ళకి diabetes, hypertension, and they are not very fit to undergo such a rigorous surgery. And also after surgery కూడా వాళ్ళకి యూరిన్ లీకేజ్ ఉండటము, సెక్షువల్ లైఫ్ సరిగ్గా ఉండలేకపోవటం, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంత మంచిగా ఉండదు, ఉండలేకపోవటం. జనరల్గా ఈవెన్ అంటే అప్పుడు డాక్టర్స్ మేము ఆలోచించేది ఏంటంటే, are we treating too much? మనము అసలు ప్రాస్టేట్ క్యాన్సర్ ట్రీట్ చేయకుండా వదిలేస్తే కూడా ఏమన్నా అవుతుందా? ఎందుకంటే ఆ కాన్సెప్ట్ కూడా ఉంది ప్రాస్టేట్ క్యాన్సర్ దాంట్లో కి మనం ఏం ట్రీట్ చేయకుండా వదిలేసేయచ్చు కూడా దాంట్లో. సో ఇట్లాంటి ట్యూమర్స్ దాంట్లో మనకి ఇట్లాంటి ఒక రిమార్కబుల్ ప్రామిసింగ్ టెక్నాలజీ ఇది. ఇందులో ఇట్లాంటి మనకి బేసికల్గా ఏంటి అంటే ఒక ట్రీట్మెంట్ వేరిన్
సార్కి, Sambit sir, my fellow colleagues and friends from other departments and to the patients, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీకాంత్ మున్నా. నేను ఇక్కడ consultant andrologist and urologist. So మా పేషెంట్స్ కూడదు. With the same commitment, we reaffirm the commitment of KIMS Hospital for the world class treatment. And for the first time in India, we have launched this and we are seeing good results also. So as an andrologist, మన పేషెంట్స్లో మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, ప్రోస్టేట్ ట్రీట్మెంట్ తర్వాత they will say goodbye to their sexual life because of radical prostatectomy. ఆ సర్జరీ సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, రేడియేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, వీక్నెస్, మిగతా ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవ్వటం వల్ల కానివ్వండి, సో పేషెంట్ బతుకు జీవుడా అన్నట్టు సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఉండాల్సిన పరిస్థితి ఉంటూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి this innovation is a game changer. It's a life changer for them and a game changer in the department of urology. Generally medical బ్రాంచెస్లో కార్డియాలజీలో advancements ఎక్కువ వస్తూ ఉంటాయి, సర్జికల్ బ్రాంచెస్లో యూరాలజీలోనే అడ్వాన్స్మెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. And we're proud to say, whenever there is a new innovation in urology, KIMS will be the first in the line. So అట్లాగే ప్రోస్టేట్ కోసమే రోబోట్ కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్ అని మనం అన్ని డిపార్ట్మెంట్స్లో వింటూ ఉండేది. The first and most used is for prostate surgery. So ప్రోస్టేట్కి multiple treatment options day by day వస్తూ ఉంటాయి. కొన్ని స్టాండర్డైజ్డ్గా నిలబడతాయి, కొన్ని పోతూ ఉంటాయి. They will be discouraged. మేమే డిస్కరేజ్ చేస్తాం, but maybe because of the cost factor, maybe because of the side effect profile. But this thing, TULSA Pro, It set a benchmark. ఎట్లా అంటే, పేషెంట్కి క్యాన్సర్ అంటే ఏంటి అనే ఒక నాలెడ్జ్ లేకుండానే ట్రీట్మెంట్ అయిపోవటం, ఇంటికి వెళ్ళిపోవటం జరిగిపోతుంది. సో పేషెంట్కి వచ్చే యూరిన్లో మంటే పెద్ద కాంప్లికేషన్ లాగా కనిపిస్తుంది ఈ ప్రొసీజర్ తర్వాత. ఒక సర్జరీ చేయించుకున్న పేషెంట్తో మాట్లాడితే, ప్రోస్టేట్ సర్జరీ అంటే ఎంత కష్టము, ఎంత ట్రీట్మెంట్ ఉంటుంది, ఎన్ని రోజులు హాస్పిటల్ చుట్టూతా తిరగాలి, ఎన్ని కుట్లు వేయించుకోవాలి, యూరిన్ పైప్ ఎన్నాళ్ళు ఉంచుకోవాలి, ఇవేం తెలియకుండా సార్ పొద్దున వస్తే సాయంత్రం పంపించేశారు, 2 వారాలు అయింది, నాకు ఇంకా యూరిన్లో మంట వస్తుంది అని పేషెంట్ చెప్పినప్పుడు మాకు నవ్వు వస్తుంది, అంటే హ్యాపీనెస్ వస్తుంది. So we have set the benchmark to a lower level regarding the complications and side effects of prostate cancer. So cancer అనే బాధ, భయము లేకుండా, చీకు చింత లేకుండా ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు పేషెంట్స్. సో ఇట్లాంటి ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ని తీసుకువచ్చినటువంటి కిమ్స్ హాస్పిటల్కి, వాటిని ప్రాక్టీస్లోకి తీసుకొచ్చే మా ఫెలో కలీగ్స్కి అందరికీ అభినందనలు. అండ్ మాతో పాటు ఇన్వాల్వ్ అయ్యి ఈక్వల్లీ ఇంపార్టెంట్గా పనిచేస్తున్న రేడియాలజీ, ఎనస్థీషియా టీమ్కి, మమ్మల్ని నమ్మి వాళ్ళ ప్రాణాలను మా చేతిలో పెడుతున్న మా పేషెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
From Balanagar, Hyderabad. From last 3 years, I was experiencing a lot of urine night. I cannot sleep. So then I consulted doctors. They asked me to do PSA test. So I was not into cancer level. So slowly it was improving, means increasing the diseases. So I visited KIMS Sunshine because there the doctors used to treat me for the diabetic and hypertension. So they, after checking all the things, they told me I have to do major surgery for this prostate. So then I thought major surgery means again I had to take leave and I had to undergo pain and all. So I Googled, then I found KIMS Secunderabad Hospital. I called the customer care. Then Lakshmi Teja madam called me back and she guided me in all the processes, like all the tests, MRI tests, everything was done. Then Dr. Prashant sir was the one who has conducted the operation on me. So I didn't find anything, any problem. There is no scar, no pain. So I didn't find today also that an operation has taken place on me. So I'm very fine. And this is the best surgery. I think it can be used. I should thank really Lakshmi Teja madam and Dr. Prashant sir, and also Bhaskara sir, who has provided this in his hospital, KIMS Secunderabad. Thank you very much.
Hello, good evening everybody.
The patient is my father. His name is Jayanarayana. First of all, I will thank to Dr. Litkeshwar sir, Bhaskar Rao sir, and the whole team of KIMS. Actually, my father was suffering from 3 months. Some passing urine, he had some problem to pass the urine and pain. And we went to Medicover Hospital in Madhapur, and they undergone some diagnostics, investigations, and they told that he has prostate problem. And after that, we came to know that in KIMS there is an advanced technology, Tulsa Pro, by one of our doctor, Mr. Divakar Naidu sir. And we came here and meet Mr. Litkeshwar sir, and he explained about everything about this procedure without radiation and without surgery, without incision. It is very good for the elderly people who has multiple complications. Actually, my father is had 2 stunts in the heart, and also he is suffering from neuro problem. He undergone cervical laminectomy, and he has diabetes and hypertension also. In spite of this all complications, the procedure Tulsa Pro, sir, Doctor sir, Mr. Litkeshwar sir has explained about the Tulsa Pro. Without this much of complications, it's very easy, and the daycare procedure, you can treat the patient within the 24 hours, he can discharge. And we undergone this procedure, and it has done in 21st July. And my father is he is okay, and is now happy with what the procedure has done. And he has no pain, and also he is leading his daily life very easily. And we are very happy that KIMS Hospital has introduced this advanced technology for the first time in India. And I'm very thankful to the whole team of KIMS Hospital, and thank you very much.
Hello, good morning everybody. First of all, I thank the KIMS management, Dr. Bhaskara Garu, for providing this world-class facility here, and I congratulate the urology department for having this facility here. The treatment of cancer of prostate is evolving over the past few decades. 2-3 decades నుంచి ఈ ట్రీట్మెంట్ ఇవాల్వ్ అవుతుంది. Starting from open surgery to laparoscopic surgery, then robotic surgery, now then this is Tulsa Pro. Why it is evolving over so many decades is to reduce the complications. The dreaded complications following surgery for cancer prostate are incontinence of urine, that is losing control over urination. Then erectile dysfunction, that is losing the erectile function. These are the two complications following prostate surgery. Then all these number of technical procedures are coming to minimize these complications. Ultimately, this is one procedure where both these complications are taken care of without losing control of passing urine and without losing the erectile function. Another thing is, first of all, the term cancer itself damages the patient's self-esteem 50%. Then the fear of major surgeries damages the rest. So this minimally invasive Tulsa Pro will take care of every aspect of the treatment of cancer prostate. This message we want to send to society so that people can utilize this facility and take maximum benefit from this. Thank you.
In the anesthesia and all the well-wishers of our patients who got this procedure and are happy, and press and media. ఈరోజు ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి ఎందుకు వస్తున్నారంటే వాళ్ళకున్న బాధలు, ఆ బాధల్లో నుంచి వెళ్ళిపోయి లైఫ్ అంతా కూడా క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయాలనే ఉద్దేశంతో హాస్పిటల్కి వస్తారు. అలా వచ్చినప్పుడు ఇందాక మన ప్రసాద్ చెప్పినప్పుడు ముందు ఇనిషియల్గా ఓపెన్ సర్జరీ, లాప్రోస్కోపిక్, రోబోటిక్, తర్వాత తులసాప్రో అన్నప్పుడు వాటన్నిటిలో ఇంతకుముందు ఈ ప్రొసీజర్లో అంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండేది కాదు పోస్ట్ సర్జరీ వల్ల.
రెండోది, ఈరోజు 60 ఇయర్స్ 70 ఇయర్స్ ఏజ్ అని అంటే ఎవరైనా ఓల్డ్ అని అంటే వాళ్ళు మనల్ని కొడతా ఉన్నారు. మేమంతా యంగ్, ఇంకా మిడిల్ ఏజ్, మా లైఫ్ చాలా ఉంది, మీరు మమ్మల్ని ఓల్డ్ అని అంటే ఎలా అని. సో ఇప్పుడు వీళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ని హ్యాపీగా ఉండాలి అని అంటే ఈ యొక్క సర్జరీ ఇంతకుముందు చేయించుకున్నట్టు కనుక చేయించుకుంటే రెండు మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి యూరిన్ కాంటినెన్స్ లేకుండా పోవడం, అంటే యూరిన్ ఎప్పుడు వస్తుందో ఆపుకోలేక మనం ఎక్కడైనా సోషల్ గ్యాదరింగ్లోకి వెళితే అక్కడ సోషల్ గ్యాదరింగ్లో ఎవ్రీ టైం పోవాలంటే చాలామంది ఈ యొక్క ప్రాబ్లం వల్ల చాలా సోషల్ గ్యాదరింగ్స్ని మిస్ అవుతున్నారు. ఇందాకే అన్నట్టు యంగ్ ఏజ్ ఉన్నప్పుడు ఈ సెక్షువల్ డిస్ఫంక్షను మామూలుగా మిగతా ఆపరేషన్స్లో వస్తుంది, దీంట్లో రాదు కాబట్టి లైఫ్ను కూడా బాగా లీడ్ చేయొచ్చు. అందుకని మనం ఈ యొక్క తుల్సా-ప్రో అనేది ఇండియాలో ఫస్ట్ టైం ఈ పేషెంట్ క్వాలిటీ కేరు ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడికి తీసుకొచ్చాం. ఇందాక మనం చూసిన ఇద్దరు పేషెంట్లు వాళ్ళు ఏజ్లో 78 ఇయర్స్ అయినా కూడా వాళ్ళకి చాలా కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నా వాళ్ళ ఎంఆర్ఐకి వెళ్ళేదానికి వాళ్ళకున్న పేస్ మేకర్ అనేది ఇంతకుముందు ఎంఆర్ఐ కంపాటబుల్ పేస్ మేకర్ కాదు. దాన్ని మనం ఇప్పుడు MRI compatible pacemaker batteries change చేసి మళ్ళీ ఈ ప్రొసీజర్ చేయగలిగాం. అదేవిధంగా సర్జరీ చేయాలన్నా కూడా, రోబోటిక్ చేయాలన్నా కూడా కొంచెం ప్రాబ్లం ఉండేది. దీంతో ముఖ్యంగా మనం రోబోటిక్ తుల్సా-ప్రో అనేది మన ఎంఆర్ఐ గైడెడ్లో ఉన్నప్పుడు ఆ తుల్సా రోబోటిక్ని మనం ఎక్కడైతే డిసీజ్ ఉందో ఆ డిసీజ్లో ఫోకస్ చేసి దాన్ని అబ్లేట్ చేస్తాం. ఆ అబ్లేట్ చేసినప్పుడు దాని చుట్టూ ఉన్న నరాలు కానీ వెయిన్స్ కానీ ఎలాంటి టిష్యూ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలా డ్యామేజ్ కాకుండా ఉన్న దాని వలన యూరినరీ కాంటినెన్స్ను ప్లస్ ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేకుండా ఉంటుందన్నమాట. సో ఇంత ఫోకస్డ్గా పెట్టి మనం ఆ డిసీజ్ని మనం తీసిన దానివల్ల తర్వాత ఇంకోటి మన డాక్టర్లు అందరూ చెప్పినప్పుడు బ్లడ్ అవసరం ఉండదు, ఆపరేషన్ లేదు, అదే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళొచ్చు. తర్వాత మన కొలీగ్స్ అందరికి కూడా మనం ఉన్న ఏదైతే ఆఫీస్లో కానీ మన సొసైటీలో మన ఫ్యామిలీలో కానీ అసలు ఈ సర్జరీ అయిందా అన్న ఒక విషయం కూడా తెలీదు. మార్నింగ్ ఓపీకి వచ్చినట్టు వచ్చి చూపెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతే ఎక్కడ స్కార్ ఉండదు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, వాళ్ళు వచ్చి హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు.
ఇలాంటి చాలా స్టిగ్మాస్, ఎందుకనంటే మనం ఈ క్యాన్సర్ ప్రోస్టేట్ అని అనగానే అయ్యో వీళ్ళకి క్యాన్సరా అని మనం ఎవరికి కనపడినా కూడా అదొక రకంగా మనం చూస్తారు. అలాంటి ఏమీ లేకుండా ఉండేదానికి నాకు ఫస్ట్ ఈ టెక్నాలజీని ప్రజెంట్ చేసినప్పుడు ఇది one of the best technology, మన హాస్పిటల్లో మన పేషెంట్స్కి ఫస్ట్ రావాలని మనం తీసుకున్నాం. దీని తర్వాత మనం ఇప్పుడు ఈరోజు 15 మందికి హ్యాపీగా చేసాము, చాలా హ్యాపీగా వెళ్తున్నారు. దీని ఖర్చు కూడా ఇంతకుముందు మన ఆపరేషన్ చేసి వాళ్ళ ఫాలోఅప్ అయ్యి వాళ్ళు 5 డేస్ ఉండి కాంప్లికేషన్ చేసి వాళ్ళది 8 to 10 lakhs దాకా అవుతుంది. దానికన్నా కూడా తక్కువగానే దీన్ని మనం చేసి ఆ 1 week 10 days 2 weeks వాళ్ళు పనికి పోకుండా ఇవన్నీ మనం చూసుకుంటే మిగతా ఖర్చులతో పోలిస్తే ఈ యొక్క ప్రొసీజర్ కూడా చాలా తక్కువగా అవుతుంది. సో ఖర్చు తగ్గటం ఒకటి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఒకటి, రెండోది చాలా ప్రెసిషన్తో ఎలాంటి అబ్నార్మల్ నార్మల్ టిష్యూని డ్యామేజ్ కాకుండా ఓన్లీ అబ్నార్మల్ టిష్యూని చేసుకోవటం. దీనివల్ల ఇంతకుముందు బినైన్ ప్రోస్టేట్ అనేది ఉండి బాగా పెరిగినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వచ్చి ఆపరేషన్ చేయించుకోవాలంటే చాలా భయపడేవాళ్ళు. ఎందుకంటే ఈ బినైన్ ప్రోస్టేట్ చాలాసార్లు అది క్యాన్సర్గా మారచ్చు. ఆ మారేటప్పుడు అనేది చాలా ముందుగా చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ యొక్క sexual dysfunction, erectile dysfunction and then urinary continence వల్ల వాళ్ళు చేయించుకోకుండా పోస్ట్ పోన్ అవుతుండేది. ఆ పోస్ట్ పోన్ అవుతూ ఉన్నప్పుడు మనకి ఈ క్యాన్సర్ లేక వచ్చి మళ్ళా దాని కాంప్లికేషన్స్, మెటాస్టేసిస్ వచ్చాయి. అలాంటి వాళ్ళందరికి కూడా ఈరోజు అలాంటి కాంప్లికేషన్స్ ఏమి ఉండవు, అలాంటి స్టిగ్మా ఏమి ఉండదు. కాబట్టి బెనైన్ ప్రాస్టేట్ వాళ్ళు కూడా ఈ తుల్సా ప్రోతో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఈరోజు ఈ 15 మందికి మన గత 2 నెలల్లో బోత్ నేషనల్ పేషెంట్స్, ఇద్దరు ఇంటర్నేషనల్ పేషెంట్స్ చేయించుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. ఇది ఇంకా చాలా ఎక్కువ మందికి తెలిసి వాళ్ళందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి మీ ద్వారా అని చెప్పేసి ఈ యొక్క మీటింగ్ మనం ఇక్కడ కండక్ట్ చేసాం. సో మీరే చూశారు, పేషెంట్లందరూ కూడా మాట్లాడారు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారనేది. తర్వాత వాళ్ళందరూ ఒకరు 80, 75 ఇయర్స్ ఏజ్, ఆ ఏజ్లో కూడా ఆపరేషన్ చేయించుకొని నెక్స్ట్ డే వచ్చి మనకి మన ముందు మాట్లాడుతున్నారంటే దీని యొక్క వాల్యూ అనేది ఎంత ఉందనేది మనం తెలుసుకోవచ్చు.
నేను అన్నది వేరే సార్, మీకు అనిపించింది వేరే. అంటే ఈ సర్జరీ వల్ల మంట కాదు నేను అన్నది. సర్జికల్ కాంప్లికేషన్స్ ఎంత సివియర్గా ఉంటుందో తెలియని పేషెంట్ జనరల్గా యూరాలజీ ఓపీడీకి వచ్చి కంప్లైంట్ చేసేది ఏంటంటే యూరిన్లో మంట, నొప్పి, యూరిన్ మాటి మాటికి రావటం. సో అలాగే ఒక తుల్సా ప్రో పేషెంట్ కూడా ఆ కాంప్లికేషన్స్ ప్రోస్టేట్ క్యాన్సర్కి సంబంధించిన సర్జరీస్ కానీ రేడియేషన్కి కానీ వెళ్తే ఫేస్ చేసున్న వాళ్ళకి యూరిన్లో మంట అనేది అసలు సమస్యలాగా అనిపించదు పాపం.
భరించడం అలవాటు అయిపోతుంది వాళ్ళకి కొంతమందికి, ఒక 10 to 15% వాళ్ళకి. అదే ఈ తుల్సా ప్రోలో అవేం తెలియదు కాబట్టి, ignorance is like mere blessing. అవేం తెలియదు కాబట్టి ఒక మంటని కూడా సిగ్నిఫికెంట్ ప్రాబ్లం లాగా వాళ్ళు పోర్ట్రే చెప్పుకుంటూ ఉంటారు అని అన్నాను. కానీ తుల్సా ప్రో వల్ల సపరేట్గా మంట కానీ వేరే ఇబ్బందులు కానీ సపరేట్గా ఏమీ ఉండవు.
అంటే ఆ పెయిన్ అనేది ఉండదు చేసిన తర్వాత కానీ చేసేటప్పుడు కూడా. కానీ యూరినరీ ప్రాబ్లం అనగానే ఏంటంటే బర్నింగ్ మిక్చరేషను, తర్వాత పాసింగ్ ఆఫ్ యూరిన్, తర్వాత ఇన్ఫెక్షను, పస్ లాగా వచ్చేది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాటన్నిటితో ప్రాబ్లమ్స్లో ఉన్న రేపు ఇంతకుముందు మనం రేడియేషన్ ఇచ్చినా దాని ఎఫెక్ట్ ఒక 2-3 వీక్స్ ఉంటుంది, మేబీ 6 మంత్స్ కూడా ఉండొచ్చు. అదేవిధంగా సర్జరీ చేసిన సర్జరీ పెయిన్ కూడా చాలా రోజులు ఉంటుంది. ప్రతిరోజు ఈ యూరాలజీ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇన్నే ప్రాబ్లమ్స్ అయ్యి మిగతా పేషెంట్లతో. ఒక్కసారి తులసా ప్రో పేషెంట్ వచ్చిన వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ ఏం చెప్పరు కాబట్టి వినేదానికి చాలా హ్యాపీగా ఉందని చెప్పాడు ఆయన ఇందాక. See, the Tulsa probe is not a surgery. Robotically under magnetic రెజొనెన్స్లో MRI గైడెడ్లో ఎక్కడైతే ప్రోస్టేట్ ఉందో అబ్నార్మల్ టిష్యూ అక్కడికి ఒక ప్రోబ్ లాగా మనం పంపించి దాంతో ఎలక్ట్రికల్గా మనం దాన్ని అబ్లేట్ చేస్తాం. సో కాబట్టి it is not a surgery, there is no incision, nothing. It is only robotic guided point out చేసి, not only robotic and with the magnetic resonance ఇమేజింగ్లో చేస్తారు. కాస్ట్ అనేది మామూలుగా ఇప్పుడు 8 lakhs చేస్తున్నారు. మూడో క్వశ్చన్ ఏంటంటే
How much time for this treatment?
ఇది Just 2 hours ఒక అనస్థీషియా ఇవ్వాలి. ఎందుకంటే మనిషి కదిలేటప్పుడు ఈ రోబోటిక్ పెట్టినప్పుడు అది ఇది మళ్ళీ అబ్నార్మల్ టిష్యూ ఉంటుందని అనస్థీషియాలో చేస్తారు. అందుకని ఆ అనస్థీషియా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 అవర్ ఉండేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
One more, sir. అంటే ఇది TULSA-PRO treatment was use for only prostate cancer or other cancers like breast cancer, cervical cancer?
mainly Prostate గ్లాండ్కి ఇది. ఆ ప్రోస్టేట్ గ్లాండ్లో బినైన్ ప్రోస్టేట్ అంటే ప్రోస్టేట్ హైపర్ప్లేసియా అవుద్ది, క్యాన్సర్ ఉండదు, పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడో ఒకరోజు అది మళ్ళీ క్యాన్సర్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ పెరిగిన దానివల్ల మనం యూరిన్ పాస్ చేసేటప్పుడు ఒక్కోసారి మనకు అబ్స్ట్రక్షన్ బాధగా ఉండి యూరిన్ కూడా బ్లాడర్లో స్టాగ్నేట్ అయ్యండి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, తర్వాత అది కిడ్నీకి వెళ్ళటం ఇవన్నీ జరగచ్చు. అందుకని ఆ ప్రోస్టేట్ ఉన్నప్పుడు దాన్ని తీసేయటం ఒకటి బినైన్ ప్రోస్టేట్. రెండోది అర్లీ స్టేజ్లో కనుక మనం క్యాన్సర్ని డయాగ్నోజ్ చేసి బయాప్సీ ఏదైనా చేసి దాంతో కనుక క్యాన్సర్ ఉందనంటే దాన్ని తీసేస్తే లేటుగా మెటాస్టేసిస్ అవన్నీ రాకుండా, ఒక్కోసారి చిన్నదే ఉండొచ్చు, మెటాస్టేసిస్ ఉండొచ్చు. అందుకని ఎన్ని అర్లీ స్టేజ్లో తీసేస్తే ఇంకా క్యాన్సర్ టోటల్గా నయం.
The way it treats is It uses ultrasound energy. It uses sound energy to destroy the cancer cells. That all the cancer that is within the prostate, it uses sound energy. Sound energy causes heat, and that heat, that thermal energy destroys the cancer cells. So we don't approach the prostate from outside. We approach it from inside. That's the reason there is no incision, no blood loss. You don't have to stop any drugs, even if you have, because generally elderly patients have diabetes, they have hypertension, they will have thyroid diseases, they will have stents, they will have implants. So these things make surgery a very complicated issue. But because this is a very minimally invasive thing, using sound energy, which this destroys it. That is the reason there are hardly any complications, and it is very precise.
Sir చెప్పినట్లు ఇందులో మనము mode of treatment ultrasound energy వల్ల ఆ హీట్ని జనరేట్ చేసి దాంతో మనం ఆ ప్రోస్టేట్ గ్రంథిని డెస్ట్రాయ్ చేస్తాం అన్నమాట. అందులో ఉన్న క్యాన్సర్ సెల్స్ని కూడా డెస్ట్రాయ్ చేస్తాం. సో మెయిన్గా ఇది మనం బయట ఏం కట్ లేకుండా యూరిన్ ఓపెనింగ్ ఉంటుంది కదా, మూత్ర మార్గం నుంచే ఒక స్కోప్ పాస్ చేసి ప్రోస్టేట్ దగ్గర పెట్టి అక్కడ లైవ్ ఎంఆర్ఐ గైడెన్స్లో మనం ఈ అల్ట్రాసౌండ్ ఎనర్జీ డెలివర్ చేస్తాము. ఎంత ప్రిసైజ్గా డెలివర్ చేస్తామంటే ఈవెన్ 1 mm డిఫరెన్స్ కూడా ఉండకుండా మనకి ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకే డెలివర్ చేయగలుగుతాం. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో ఆ పక్కనే ఉండే ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఏదైతే మన సెక్షువల్ ఫంక్షన్కి ఇంపార్టెంట్ అవుతుందో, ఆ యూరిన్ కంట్రోల్ చేయడానికి ఇంపార్టెంట్ అవుతుందో, దాన్ని మనం ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని ప్రిజర్వ్ చేయగలుగుతాం. అండ్ లైవ్గా ఎంఆర్ఐ గైడెడ్ చేస్తాం కాబట్టి ఆన్ టేబుల్ it self మనము 100% ట్రీట్మెంట్ డెలివర్ అయిందని చెప్పి కన్ఫర్మ్ కూడా చేసుకోగలుగుతాం అనమాట. అండ్ వెరీ హై రిస్క్ పేషెంట్లో కూడా మనం చేయగలుగుతాం. లైక్ ఇందాక మాట్లాడినట్టు స్టెంట్స్ ఉన్న patient, cardiac patient, pacemaker ఉన్న పేషెంట్ కూడా, ఈవెన్ 8 ఇయర్స్ ఉన్న పేషెంట్స్ కూడా మనం చేయగలుగుతున్నాం. సో ఈ విధంగా అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ మినిమల్ కాంప్లికేషన్స్తో విత్ మ్యాక్సిమం ఎఫెక్ట్తో patient can go home happily on the same day itself. మనము ఇందాక నుంచి డిస్కస్ చేసే దాని గురించి normal conventional treatment options, standard treatment options ఇప్పటివరకు ఏవైతే ఉన్నాయో, లైక్ రాడికల్ ప్రోస్టెక్టమీ, రేడియోథెరపీ, వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని దాని నుంచి తీసేయడానికి మనకి తుల్సాప్రో అనేది యూజ్ అవుతుంది. దీనివల్ల very very minimal or no side effects అని చెప్పొచ్చు. అదే నో బ్లడ్ లాస్, మనకు యూరిన్ కంట్రోల్ అవుతుంది సర్జరీ తర్వాత, సెక్షువల్ ఫంక్షన్ ఇంతకుముందు ఎలా ఉందో సర్జరీ తర్వాత కూడా అలానే ఉంటుంది. అండ్ మేజర్ సర్జరీ అవాయిడ్ చేయగలుగుతాము. సిమ్టమ్స్ ఉంటే patient is indication for localized, అంటే ప్రోస్టేట్ గ్రంథికి వరకే ఉండాలి. మళ్ళీ మనకు చుట్టూ అటు ఇటు స్ప్రెడ్ అయితే చేయలేము. లోకలైజ్డ్ ప్రోస్టేట్ క్యాన్సర్ ఒకటి, అండ్ జనరల్ అనెస్థీషియాకి ఫిట్నెస్ ఉంటే any patient we can do this surgery. So these two.
అన్ని వయసుల వాళ్ళకి చేయొచ్చు. హైపర్ టెన్షన్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, కార్డియాక్ ప్రాబ్లమ్ ఉన్నా, బైపాస్ సర్జరీ అయినా, స్టెంట్స్ వేసుకొని ఉన్నా కూడా ఏ పేషెంట్కైనా మనం చేయగలుగుతాం ఇదన్నమాట. జనరల్ అనెస్థీషియాకి ఫిట్నెస్ ఉండాలి ఒకటి. ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రోస్టేట్ గ్రంథిలో మాత్రమే ఉండాలి, బయటికి స్ప్రెడ్ అవ్వకుండా.
And see, the patient will be inside the MRI, and this is connected to the robot. Actually, that's a semi-autonomous robot. You can see that this is what we see in MRI. Actually, the right side, what you see, the red, blue is the temperature which we see live. That is MRI thermometry. So it has 10 ultrasound probes actually. So you can calibrate each probe separately. So each probe is about 3 millimeters. So we can calibrate it separately. So how you can see that we get 10 images each probe. We have 10 images, so each one will show 10, 10, and then this is how we'll be sitting outside the MRI, and then along with the radiologist, doctor radiologist will be there, and then live images we'll see how the temperature each segment of the prostate, whether the adequate and temperature is reached or not. The whole concept is that each segment of the prostate, there should be more than 55 degrees, and that's what is our goal is. So it should be round about yellow. That's the basic concept, that if the that part of the prostate or tissue is the temperature has reached 55 degrees, that means the prostate is ablated. That part of the prostate is ablated. That's the whole point. That is connected to the robot. Actually, that is the semi-autonomous robot at the end, which is connected to the MRI. So the live images of the MRI pass to the robot, and from there it goes to the TULSA-PRO probe actually.